మీరే వెన్నుముక, యువతే వెన్ను. జీవిస్తున్నాం అంటే వాళ్ళ యొక్క త్యాగ ఫలమే నాయన. మీరు కూడా ఉజ్వల భవిష్యత్తు గల విద్యార్థినులు, విద్యార్థులు, మీరు కూడా మైన గౌరవంగా చదువు, ఉద్యోగాలు ఉన్నాయి. ఐఏఎస్ ఆఫీసర్స్ కానీ, ఐపీఎస్ కానీ, పోలీస్ దళాలు కానీ, డాక్టర్గా కానీ, మీరు టీచర్గా, ఉపాధ్యాయులందు గౌరవం, గురువులందు, తోటి మానవులందు గౌరవంగా జీవిస్తూ.
8వ స్వాతంత్ర దినోత్సవం జరుపుకుంటున్నాం. ప్రపంచ దేశాల్లోకెల్లా భారతదేశం అనేది ఎంతో ప్రతిష్టాత్మకమైన దేశంగా భావించబడుతున్నది. ఈరోజు మనం ఎంతో ఉన్నత స్థాయికి ఎదిగాము. మనకి మన గౌరవ ప్రధానమంత్రి గారు చెప్పినట్టుగా కూడా 2047 సంవత్సరం నాటికి, 100 ఏళ్ళు పూర్తయ్యే నాటికి భారతదేశం ప్రపంచంలో కల్లా అత్యున్నత సంపన్న దేశంగా, అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిన దేశంగా వర్ధిల్లాలని చెప్పని ప్రతి ఒక్కరూ అకుంఠిత దీక్షతో ప్రయత్నం చేస్తున్నాము. కాబట్టి ప్రతి ఒక్కరూ విద్యార్థులు, యువత, ఈ దేశానికి ప్రతి ఒక్కరూ వాళ్ళ సర్వశక్తులు ఒడ్డి ఈ దేశాన్ని ప్రపంచంలోనే ముందు ప్రదేశంలో తీసుకురావాలనే ఉద్దేశంతో మనం ఈ జాతీయ పండుగలు కూడా జరుపుకుంటున్నాము. ఎంతోమంది మనకి మహాత్మా గాంధీ గారు, సర్దార్ వల్లభాయ్ పటేల్ గారు, జవహర్లాల్ నెహ్రూ గారు, ఇలాంటి ఎంతోమంది, బాలగంగాధర్ తిలక్ గారు, ఎంతోమంది కృషి ఫలితంగానే ఈరోజు మనం స్వాతంత్రాన్ని, సుభాష్ చంద్రబోస్ గారు, ఇటువంటి మహనీయుల కష్ట ఫలితమే మనం ఈరోజు ప్రపంచంలో, భారతదేశంలో సార్వభౌమత్వం, సెక్యులరిజము, మన దేశంలో ఉన్నటువంటి కులాలు కానీ, మతాలు కానీ, జాతులు కానీ ప్రపంచంలో ఎక్కడా లేవు. అలాగా ఒకరికొకరం, అందరిలో ఒకరం అయ్యిండి మనం అభివృద్ధి పథంలో పయనిస్తున్నాము. కాబట్టి యువత కానీ, విద్యార్థులు కానీ అందరూ కూడా కష్టపడి పనిచేసి ఈ దేశానికి మంచి పేరు తీసుకురావాలని చెప్పని కోరుకుంటూ ఈ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తున్నాను.